Hare Rama Hare Krishna. ఈ భాగంలో ముందుగా మనం యయాతి కథను తెలుసుకుందాం. యయాతి కథ నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. మానవుని జీవితంలో యవ్వన ప్రాయం అనేది అత్యుత్తమైన దశ. ఈ దశలో మనిషికి అందం, బలం మరియు ఇంద్రియ సుఖాలతో కలిగి ఉంటాడు. ఒక యువకుడు తన యవ్వన దశలో తన కోసం లేదా దేశ సంక్షేమం కోసం పని చేయగలిగే కాలం ఇది. కానీ కోరికలను అదుపులో పెట్టుకోకపోతే జీవితం నాశనం అవుతుందని కూడా ఈ యయాతి కథ ద్వారా మనకు తెలుస్తుంది. ప్రసిద్ధ రాజు నహుషుని రెండవ కుమారుడు యయాతి. అతని అన్నయ్య యతి సన్యాసం తీసుకున్న తర్వాత యయాతిని రాజుగా పట్టాభిషేకం చేశారు. రాక్షస గురువు అయిన శుక్రాచార్యుని కుమార్తె దేవయానిని యయాతి వివాహం చేసుకుంటాడు. రాక్షస రాజు అయిన వృషపర్వ కుమార్తె శర్మిష్ఠ దేవయానికి దాసిగా ఉంటుంది. ఒక రాజు కుమార్తె అయిన శర్మిష్ఠ బ్రాహ్మణ కుమార్తె అయిన దేవయానికి దాసిగా ఎలా మారిందనే కథను ఇప్పుడు తెలుసుకుందాము. శర్మిష్ఠ మరియు దేవయానిలు సన్నిహిత స్నేహితులు. ఒకసారి ఆ ఇద్దరు స్నేహితులు తమ వేలాది మంది స్నేహితురాలతో కలిసి నీటిలో ఆడుకుంటున్నారు. ఆ సమయంలో శివపార్వతులు సరస్సు దగ్గరకు రావటం చూసిన యువతులు వెంటనే దుస్తులు ధరించారు. కానీ శర్మిష్ఠ పొరపాటున దేవయాని దుస్తులను ధరించింది. అలా తన దుస్తులు శర్మిష్ఠ ధరించడంతో కోపంగా ఉన్న దేవయాని శర్మిష్ఠను చాలా కఠినమైన మాటలతో మందలించింది. శర్మిష్ఠ యువరాణి కావడంతో ఆ తిట్లు భరించలేక దేవయానిని బావిలోకి తోసింది. శర్మిష్ఠ అక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత కొంత సమయానికి యయాతి రాజు అనుకోకుండా వచ్చి దేవయానిని రక్షించాడు. ఇంటికి తిరిగి వచ్చిన దేవయాని తన తండ్రి శుక్రాచార్యునికి జరిగిన విషయం అంతా చెప్పగా అతను తన కుమార్తెకు జరిగిన అవమానం గురించి విని కోపంగా ఉన్నాడు. శుక్రుడు కోపం తెలుసుకున్న శర్మిష్ఠ తండ్రి అలాగే శుక్రాచార్యుడి శిష్యుడు అయిన వృషపర్వుడు అతనిని శాంతింప చేయటానికి తన కుమార్తె శర్మిష్ఠతో పాటు వెయ్యి మంది సేవకులను దేవయానికి సేవ చేయటానికి పంపిస్తాను అని చెబుతాడు. కొంత సమయం తర్వాత యయాతి మళ్ళీ దేవయానిని కలుస్తాడు. నా ప్రాణాలు కాపాడిన మీరే నా భర్త, నన్ను వివాహం చేసుకోండి అని దేవయాని యయాతిని అడిగింది. అప్పుడు యయాతి, నేను క్షత్రియుడను, బ్రహ్మణ కన్యను ఎలా పెళ్లి చేసుకోవాలి, ఇది ధర్మమా అని అన్నాడు. అందుకు దేవయాని కచుడు తనకిచ్చిన శాపం గురించి యయాతికి చెప్పింది. యయాతి ఆమెను వివాహమాడటానికి ఒప్పుకున్నాడు. శుక్రుడు సమ్మతితో ఇద్దరు వివాహం చేసుకున్నారు. దేవయాని వివాహం తర్వాత యయాతి తన రాజ్యానికి వెళ్ళినప్పుడు ఆమె దాసి అయిన శర్మిష్ఠ కూడా ఆమెతో పాటు వెళుతుంది. అయితే శుక్రుడు యయాతిని శర్మిష్ఠతో ఎప్పుడూ ఎలాంటి సంబంధాలు పెట్టుకోవద్దని ముందుగానే హెచ్చరించినాడు. శర్మిష్ఠను తన మందిరానికి పిలువనని యయాతి నుండి ప్రతిజ్ఞ తీసుకున్నాడు శుక్రాచార్యుడు. అయితే యయాతి తన ప్రతిజ్ఞను నిలబెట్టుకోలేకపోయాడు. తన స్నేహితురాలు దేవయానికి ఒక కొడుకు పుట్టాడని తెలుసుకున్న శర్మిష్ఠ తను కూడా తల్లి కావాలని కోరుకుంటుంది. అలా శర్మిష్ఠ ఒక సాయంత్రం వేళ యయాతిని సంప్రదించి తనకు కొడుకు పుట్టడానికి సహాయం చేయమని వేడుకుంటుంది. అయితే యయాతి రాజు తన ప్రతిజ్ఞను ఆమెకు గుర్తు చేస్తాడు. కానీ రాజుకి ఎంతమంది భార్యలైనా ఉండవచ్చును అని చెప్పగా ఆ విషయంలో బలహీనంగా ఉన్న రాజు చివరికి రాక్షసి యువరాణి శర్మిష్ఠ కోరికను ఒప్పుకున్నాడు. ఫలితంగా శర్మిష్ఠకు ద్రుహ్యు, అనుద్రుహ్యు మరియు పురు కుమారులుగా జన్మించగా దేవయానికి యదు మరియు తుర్వసు అను ఇద్దరు కుమారులు జన్మించారు. యయాతి మరియు శర్మిష్ఠలు తమ సంబంధంని కొంతకాలం రహస్యంగా ఉంచినా చివరికి దేవయానికి ఆ విషయం తెలిసి కోపంగా తన తండ్రి ఇంటికి వెళ్ళింది. కూతురు చెప్పిన విషయం గ్రహించిన శుక్రాచార్యుడు వయసులో ఉండగానే వృద్ధాప్యం మరియు శక్తిహీనుడిగా బ్రతకమని యయాతిని శపిస్తాడు. శాపం గురించి తెలుసుకున్న యయాతి క్షమించమని శుక్రుని వేడుకున్నాడు. దానికి శుక్రుడు వివరణ ఇస్తూ, నీ పుత్రులలో ఎవరైనా తమ యవ్వనాన్ని ధారపోస్తే నీకు యవ్వనం వస్తుంది అని చెబుతాడు. దేవయాని పుత్రులు కానీ శర్మిష్ఠ సంతానంలో పురు తప్ప ఎవరూ యవ్వనం ఇవ్వడానికి ముందుకు రాలేదు. అలా తన పుత్రుడు పురు ఇచ్చిన యవ్వనంతో యయాతి తిరిగి యవ్వనంలోకి వస్తాడు. అయితే యయాతి తన కోరికలు విసుగు చెందే వరకు తిరిగి విరక్తి చెంది ఆ యవ్వనాన్ని తిరిగి పురుకు అప్పగించి పురుకి పట్టాభిషేకం చేసి హస్తినాపురానికి రాజును చేస్తాడు. తర్వాత యయాతి తన భార్యలతో కలిసి వనప్రస్థ ఆశ్రమం స్వీకరించాడు. ఆ పురువే ఈ పురువంశానికి మూలపురుషుడు. కళాకారులకి కరచాల ధ్వనులు ఎంత ముఖ్యమో కంటెంట్ క్రియేటర్స్కి మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబ్ కూడా అంతే అవసరం. అలా మీరు చూపించే ప్రోత్సాహం మమ్మల్ని మరింత ఉత్తేజపరుస్తుంది. ధన్యవాదములు. తరువాయి భాగంలో ధృతరాష్ట్రుడు, పాండురాజు మరియు విదుర జననం గురించి తెలుసుకుందాము. హరే రామ, హరే కృష్ణ.